కుప్పంలో చంద్రబాబు నాయుడు, పులివెందుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారంటే అతిశయోక్తిగా ఉంటుంది. అయితే కుప్పంలో ఏదో తేడా కొడుతోందని టీడీపీ నాయకులు, కార్యకర్తలు అనుమానిస్తున్నారని గ్రేటాంధ్రలో ఒక ఆర్టికల్ వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కుప్పం మీద ప్రత్యేక దృష్టి సారించారు. Why not Kuppam, why not one seventy five అనే నినాదాన్ని సాకారం చేసుకునేందుకు వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నారు. Why not one seventy five కాసేపు పక్కన పెడితే కుప్పంలో చంద్రబాబును ఓడించిన చరిత్ర సృష్టించాలని జగన్ చాలా సీరియస్గా పనిచేశారు. ఈ క్రమంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీని ఘోరంగా ఓడించారు. దీంతో చంద్రబాబును కూడా ఓడించవచ్చనే ధైర్యం, స్ఫూర్తి వైసీపీ శ్రేణుల్లో కరిగాయి. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నేతృత్వంలో ఆపరేషన్ కుప్పం చేపట్టారు. ఇందులో భాగంగా కుప్పంలో చంద్రబాబు బలం, బలహీనత మీద ప్రత్యేక దృష్టి సారించారు. చంద్రబాబుకి నలుగురు పీఏలు ఉండడం టీడీపీకి బలహీనంగా మారింది. అలాగే కుప్పంలో ముప్పై ఐదు వేల వరకు దొంగ ఓట్లు ఉన్నటువంటి ఆరోపణలు ఉండడంతో చంద్రబాబుకు బలమని మంత్రి పెద్దిరెడ్డి గుర్తించారు. వాటిని ఏరివేతలో మంత్రి సక్సెస్ అయ్యారు. ఇదే సందర్భంగా ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని వైసీపీ చంద్రబాబు స్ఫూర్తిగా కొత్త ఓట్లు చేర్చడం మీద పెద్ద ఎత్తున కసరత్తు చేసింది. ఎన్నికల నాటి కుప్పంలో చంద్రబాబును ఓడిస్తామనే వైసీపీ ధీమా వెనక బలమైన కారణం లేకపోలేదు. అయితే కుప్పంలో చంద్రబాబు ఓడిపోతారనే ప్రచారం చూసి బయట సమాజం అలాగే వైసీపీ నాయకులతో సహా నవ్వుకుంటున్నారు. కానీ కుప్పంలో బాబును ఓడించాలనే ప్రయత్నంలో మాత్రం ఎలాంటి లోపం లేదు. వైసీపీ అభ్యర్థి భరత్ మైనస్, లేదంటే చంద్రబాబు చుక్కలు చూపించేవారు. అయినప్పటికీ కుప్పంలో చంద్రబాబు సేఫ్ జోన్లో ఉన్నారా అంటే టీడీపీ జవాబు చెప్పలేని పరిస్థితి. ఒకవేళ బాబు బయటపడినా చావు తప్పి కన్నులు అట్టపోయింది చందమవుతుందని అభిప్రాయం వ్యక్తమవుతుంది. లేదంటే సీఎం జగన్ అనుకున్నట్టుగానే జరిగిన ఆశ్చర్యపోని అవసరం లేదు. వైసీపీ పెద్దలు మాత్రం కుప్పంలో చంద్రబాబు ఓడిపోతారని బలంగా నమ్ముతున్నారు. ఏమో కుప్పంలో వైసీపీ గుర్రం ఎగరావచ్చు అనేటువంటి మాటలు వినిపిస్తున్నాయి. మరోపక్క కేంద్ర పరిపాలన ట్రిబ్యునల్ క్యాట్ ఉత్తర్వులు సీనియర్ ఐఏఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావుకు అనుకూలంగా రావడంతో ఇక ఆయన ఇబ్బందులు తొలగినట్టే అనుకున్నారు. ఏదో ఒక శాఖలో ఆయన పోస్టింగ్ ఇస్తారని భావించారు. అయితే ఏబీవీ ఆయన వెనకేసుకొచ్చిన రాజకీయ పార్టీలకు మింగుడు పడని విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తోంది. త్వరలో పదవీ విరమణ చేయనున్నటువంటి ఏబీవీ కనీసం ఉద్యోగ చివరి రోజుల్లో అయినా కాస్త మనశ్శాంతిగా గడుపుతాం అనుకున్నప్పటికీ అది వీలు కావట్లేదు. ఏబీవీకి నిద్రలేని రాత్రులు మిగులుస్తున్న ప్రయత్నం చేస్తున్నారు జగన్. క్యాట్ ఉత్తర్వులు సవాల్ చేస్తూ ఏపీ సర్కార్ హైకోర్టును ఆశ్రయించడంతో కథ మళ్ళీ మొదటికొచ్చింది. రెండోసారి ఏబీవీని సస్పెండ్ చేస్తూ తాము ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేయడంతో పాటు ఆయన విధుల్లోకి తీసుకోవాలని క్యాట్ ఇచ్చిన ఉత్తర్వులను కొట్టివేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లో కోరారు. క్యాట్ ఉత్తర్వులు చట్టవిరుద్ధంగా ఉన్నాయని పిటిషన్లో ఆయన పేర్కొన్నారు. ఏబీవీ సస్పెన్షన్ తగిన ఆధారాలు ఉన్నాయని, వాటిని గుర్తించడంలో క్యాట్ విఫలమైందని ప్రస్తావించడం గమనార్హం. ఆయన మీద క్రిమినల్ కేసులు ఉన్నాయని, ఆయన విధుల్లో తీసుకుంటే దర్యాప్తు ప్రభావం చూపుతుందని కోర్టుకి దృష్టికి ఏపీ సర్కార్ తీసుకెళ్లింది. కాబట్టి ఆయన సంబంధించిన క్యాట్ ఉత్తర్వులు నిలుపుదల చేయాలంటూ పిటిషన్లో ఏపీ ప్రభుత్వం కోరడం విశేషం. ఈ పిటిషన్ ఇరవై మూడున విచారణకు రాబోతోంది. తాజా పరిస్థితులు గమనిస్తే ఏబీవీ సస్పెన్షన్లో పదవీ విరమణ చేసే అవకాశం ఉంది. ఏబీవీకి పోస్టింగ్ ఇచ్చే ఉద్దేశం ప్రభుత్వానికి లేదని తాజా పిటిషన్తో స్పష్టమైంది. దీంతో ఏబీవీకి న్యాయం చేయాలంటూ ఆన్లైన్ ఉద్యమం మొదలుపెట్టిన వారికి తీవ్ర నిరాశ. చంద్రబాబు హయాంలో పరిధికి మించి అన్ని తానే అన్నట్టుగా ఇంటెలిజెన్స్ చీఫ్ ఏబీవీ చేయరాని తప్పులన్నీ చేసి ఇప్పుడు మూల్యం చెల్లించుకుంటున్నారని కొందరు ఎద్దేవా చేస్తున్నారు.